ఎలా ఉన్నారు? ఇదిగో ఇది ఏంటంటే ఇయర్ వ్యాక్స్ రిమూవల్ అనమాట. మా పిల్లలిద్దరికీ చెవిలో వ్యాక్స్ ఎక్కువ ఉండడం వల్ల మామూలుగా ఏదైనా మనం సేఫ్టీ పిన్ పెట్టి తీస్తాం కదా, అలా తీస్తుంటే ఏడుస్తున్నారు. ఇది ఆన్లైన్లో చూసి ఆర్డర్ చేసామన్నమాట. పిల్లల వరకే తీసేది. చూడండి, దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి. ఓకే, చూ చూడండి, ఇదిగో మనకు వచ్చిందేమో ఇంత చిన్న బాక్స్. అమెజాన్ వాళ్ళు చాలా బాగా ప్యాకింగ్ చేశారు. చూడండి, ఇంత చిన్న బాక్స్ని ఎంత పెద్ద డబ్బాలో పెట్టి ఇచ్చారో మనకి, ఎంత సేఫ్టీగా మన దగ్గరకు రీచ్ అయిందనమాట. ఇదిగో చూడండి, ఇయర్ వ్యాక్స్ తీసేది. ఇది పూర్తిగా మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, మన ఫోన్లో వీడియోతో చూసుకోవచ్చు అనమాట, మన ఇయర్లో ఎంత వ్యాక్స్ ఉంది ఏంది అనేది. చూడండి, దీన్ని కూడా అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, మనం రిమో వీడియోతో మనం ఇయర్ వ్యాక్స్ ఎలా ఉంది, అసలు ఎంత ఉంది అనేది మనం చూడొచ్చు అనమాట. ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో దీని మీద ఏమో బ్యూటీ మేకప్ టూల్స్ అని ఉంది. ఇదిగో బాక్స్ను ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది ఏంటంటే బ్రష్ అనమాట. మామూలుగా కొంచెం ఇక్కడ చెవి దగ్గర ఉన్న పడినా మనం దీంతో ఇలా తీసేయచ్చు. ఇంకో ఇది ఒకటి వచ్చింది. ఇది ఇది ఒకటి వచ్చిందండి. ఇదిగో ఇలాంటితో మళ్ళీ ఇంకోటి వచ్చింది. బ్యూటీ మేకప్ టూల్స్ అని ఇచ్చిన బాక్స్లో మనకి ఇగో ఇయర్ వ్యాక్స్ ఎలా తీసుకోవాలి, దేంతో తీసుకోవాలి, ఎలా ఉంటాయి అనేది ఇగో ఇన్ని టూల్స్ అయితే వచ్చినాయి అనమాట. చూడండి, ఇంకో ఇవి వచ్చినాయి ఈ బాక్స్లో. పిల్లలకైనా పెద్దలకైనా కానీ వీటితో మనం నీట్గా క్లియర్ చేయొచ్చు అనమాట. ఇదేమో చార్జర్ కేబుల్ అండి, సి టైప్ కేబుల్ అండి ఇది. ఇది వస్తుంది ఇది అనమాట. ఇదేమో సి టైప్ చార్జర్ పిన్ వచ్చింది కదా చార్జర్ పెట్టుకోవడానికి కేబుల్. ఇది ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇది కెమెరా అనమాట.
ఇదిగో చూడండి, ఇదిగో ఇది ఇచ్చారు. ఇది మనం దీన్ని ఇలా ఓపెన్ చేయాలి. ఇదిగో ఇది పవర్ బటన్. పవర్ బటన్ మనం నొక్కితే ఇంకో ఇక్కడ వెలిగిద్ది అనమాట. ఇదిగో దీనికి మనం కావాల్సినవి మనకి ఇది ఒకటే కదండి మనకి ఇచ్చారు. ఇదిగో మనం ఒకవేళ ఇది ఏమైనా పాడైపోయినా కానీ మనకి ఇచ్చారనమాట టూల్స్. ఒకదాని తర్వాత ఒకటి మనం పెట్టుకోవచ్చు, ఒకదాని తర్వాత ఒకటి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇంక తర్వాత మళ్ళీ పవర్ బటన్ అలా నొక్కి పట్టుకుంటే ఆఫ్ అయిపోయిద్ది. దీన్ని ఏంటంటే ఎలా యూజ్ చేయాలి, ఏ ఫోన్లో ఎలా యూజ్ చేయాలి అనేది మనకి ఇక్కడ ప్రోడక్ట్ మాన్యువల్ ఇచ్చారు ఒకటి. చూడండి, ప్రోడక్ట్ మాన్యువల్ ఇచ్చారు చూడండి. ఏంటంటే download for Apple users. Apple phone ఉంటుంది కదా, ఐఫోన్ వాళ్ళకి ఏంటంటే మనకి ఆండ్రాయిడ్ లాగా ప్లే స్టోర్ ఉండదు అనమాట. వాళ్ళకి యాప్ స్టోర్ అని ఉంటుంది. యాప్ స్టోర్లోకి వెళ్ళి ఎండోస్కోప్ టూల్స్ అని టైప్ చేస్తే వాళ్ళకి ఇలా వచ్చేసిద్ది. నెక్స్ట్ ఎండోస్కోప్ టూల్స్ అని వచ్చిన తర్వాత యాప్ మీద క్లిక్ చేసి వాళ్ళకి ఇంకా డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది అనమాట. ఇది యాపిల్ ఫోన్ యూజర్స్కి. నెక్స్ట్ ఆండ్రాయిడ్ యూజర్స్ డౌన్లోడెడ్ అంటే మామూలు మన శాంసంగ్, రియల్మీ అవి ఉంటాయి కదా, ఆ ఫోన్ వాళ్ళకి మన ఏంటంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఎండోస్కోప్ టూల్స్ అని టైప్ చేసిన తర్వాత మనకి ఇలా ఎండోస్కోప్ టూల్స్ వచ్చింది కదా, దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అయ్యింది. మనం ఇంకా దాని మీద ఓపెన్ అని నొక్కాలన్నమాట. ఓకేనా? చూడండి, నెక్స్ట్ కనెక్షన్ ఫ్లో అనమాట. ఇదేంటి, ఇదిగో మన చూపించాను కదా, ఇదిగో ఇది అనమాట. ఇది దీని పవర్ బటన్, ఇది పవర్ బటను. నెక్స్ట్ తర్వాత ఏంటంటే open phone settings WiFi function అనమాట. మన ఫోన్లోకి వెళ్ళి సెట్టింగ్స్లో వైఫైలో వైఫైలోకి వెళ్ళిన తర్వాత సాఫ్ట్ ఇష్ త్రిబుల్ ఎక్స్ అని వచ్చింది. ఇదిగో చూడండి, కనెక్షన్ సాఫ్ట్ ఇష్ త్రిబుల్ ఎక్స్. మనం అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత open the app, click click the start. ఇక్కడ మనం వైఫై అంతా ఆన్ అయిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అయ్యిద్ది అనమాట. ఏది ఆండ్రాయిడ్ వాళ్ళకి. యాపిల్ ఫోన్ యూజర్స్కి వాళ్ళకి డైరెక్ట్గా ఇలా వచ్చేసిద్ది అనమాట. మనకి ఇంక సెట్టింగ్స్ ఇలా అన్నీ చేసుకోవాల్సిన పని లేదు యాపిల్ ఫోన్ యూజర్స్కి, వాళ్ళకి డైరెక్ట్గా ఇలా వచ్చేసిద్ది. ఆండ్రాయిడ్ ఫోన్ వాళ్ళకి మాత్రం మనం ఇలా సెట్టింగ్స్లో అన్ని సాఫ్ట్ ఇష్యూ యాక్స్ అవన్నీ మనం మనమంతా చూసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఏంటంటే click the app and start. ఇంకా మనకి ఇలా ఎండోస్కోప్ టూల్స్ అని వచ్చేసిద్ది. మనం ఇదిగో ఇక్కడ ఇంకా స్టార్ట్, మనం ఏం ఇయర్ వ్యాక్సెస్లో ఎలా తీయాలి ఏంటనేది ఇక్కడ రాసి ఉంటుంది అనమాట. ఇదిగో ఇక్కడ ఏంటంటే if you encounter this prompt please do not switch WiFi connection to use. మనం ఏంటంటే ఇక్కడ వైఫై అంతా ఆన్ చేసుకుంటాం కదా, కెమెరా ఆన్ అవుతుంది అనమాట. ఆన్ అయిన తర్వాత ఇదిగో చూడండి, use app record and take pictures.
మనం ఇయర్ వ్యాక్స్ ఎలా ఉంది, అసలు ఎంత ఉంది ఏందనేది మనం ఇక్కడ పిక్చర్స్ తీయచ్చు. మన ఇయర్ వ్యాక్స్లో అంటే ఇయర్లో అనేది మనం పిక్చర్స్ తీయాలన్నమాట. ప్రోడక్ట్ మాన్యువల్ అంతా కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి, చూసారు కదా. అలాగే ఈ యాప్ని మనం ఫోన్లో, ఆండ్రాయిడ్ ఫోన్లో ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి ఏంటి అనేది పార్ట్ టూలో పెడతాను. మీరు ఖచ్చితంగా వీడియోని మర్చిపోకుండా చూడండి. అలాగే వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నీ కూడా కామెంట్ కామెంట్లో పెట్టండి. బాయ్.